Praise the Lord everyone. Today also discuss about that Vedas. Part వన్లో మనం చూసాం వేదాల్లో కొన్ని క్రీస్తు ఛాయలు. అలాగే పార్ట్ టూలో మనం గమనిస్తే వేదాల్లో కొన్ని క్రీస్తు ఛాయలు ఉన్నాయన్నట్లుగా మనకు అనేక శ్లోకాలు మనకు స్పష్టంగా కనిపిస్తూ ఉంది. అవేంటో తెలుసుకుందాం. ఋగ్వేదం పదవ మండలం తొంభయో అధ్యాయము పదహారో శ్లోకంలో ఈ విధంగా ఉంది. తం యజ్ఞే నాజినహం సదేవహం తాని ధర్మాన్ని ప్రథమాన్యసన్. ఏమండి, ఋగ్వేదం పదవ మండలం తొంభయో అధ్యాయం పదహారో శ్లోకంలో ఈ విధంగా ఉంది. తం యజ్ఞే నాజినం సదేవహం తాని ధర్మాన్ని ప్రథమాన్యసన్. దీనికి అర్థం, శ్లోకం యొక్క అర్థాన్ని మనం గమనిస్తే పురుషుడు అనేవారు, ఆ పురుషుడు ఆ వేదాల్లో చెప్పబడిన ఆ శ్లోకంలో ఉన్న ఆ పురుషుడు అనేవారు యజ్ఞముగా అర్పించబడాలంట. ఏమండి, ఈ విషయం మనం చదువుతున్నప్పుడే మనకు ఒకటి అర్థమవుతూ ఉంటుంది, ఎవరు యజ్ఞముగా అర్పించబడ్డారనేది. మనం హైందవ గ్రంథంలో మనం చూస్తే మూడు కోట్ల ముప్పై మూడు లక్షల ముప్పై మూడు వేల మూడు వందల ముప్పై మూడు మంది దేవీ దేవతల్లో ఎవరు యజ్ఞంగా అర్పించబడినట్లు మనకి కనిపించదు. కానీ బైబిల్ గ్రంథంలో మనం గమనిస్తే ఒకసారి చూడండి, హెబ్రీ పత్రిక తొమ్మిదో అధ్యాయం ఇరవై ఐదో వచ ఇరవై ఆరవ వచనంలో, హెబ్రీ పత్రిక తొమ్మిదో అధ్యాయం ఇరవై ఆరవ వచనంలో తనను తానే ఒకేసారి పాపాలు నివారకునిగా అర్పించెను. ఏమండి, ఆ రిఫరెన్స్ మీరు చూడొచ్చు స్క్రీన్ షాట్లో. తనకు తానే బలిగా అర్పించుకున్నాడంట. ఏమండి, దేవునికి స్తోత్రం కలుగును గాక. స్పష్టంగా అర్థమవుతూ ఉంది మనకి, ఎవరు బలిగా ఎవరు యజ్ఞంగా అర్పించబడ్డారంటే ఒకే ఒక్క దేవుడు మన నజరేయుడైన యేసుక్రీస్తు వారు. అంత అంత మాత్రమే కాదు, ఆ పైన చదవబడిన శ్లోకంలో సదేవం తాని ధర్మాన్ని ప్రధామాన్యసన్ అంటే ధర్మాన్ని కూడా నెరవేర్చే వ్యక్తిగా ఉన్నారని చెప్పేసి ఆ శ్లోకం యొక్క అర్థం అండి. ఏమండి, బైబిల్ గ్రంథంలో ఒక రిఫరెన్స్ మనం గమనిస్తే ఈ విధంగా ఉంది. మత్తయి సువార్త ఐదో అధ్యాయం పదిహేడో వచనంలో ధర్మశాస్త్రమును కానీ ప్రవక్తలను కానీ రద్దు చేయుటకు నేను వచ్చితినని తలంచుకుడి, రద్దు చేయుటకు కాదు కానీ నెరవేర్చుటకే వచ్చితినని యేసుక్రీస్తు వారు మాట్లాడుతూ ఉన్నారు. ఆ రిఫరెన్స్ మనం స్పష్టంగా అర్థం చేస్తున్నట్లు మనకు అర్థమవుతున్న విషయం ఏంటంటే యేసుక్రీస్తు వారు ధర్మాన్ని నెరవేర్చడానికి వచ్చినట్లుగా మనకు స్పష్టంగా అర్థమవుతూ ఉంది. కాబట్టి పైన చదవబడిన ఋగ్వేద పదవ మండలం తొంభయో అధ్యాయం పదహారు శ్లోకంలో ఉన్న మాటకు యేసుక్రీస్తు వారికి స్పష్టంగా ఒక ఛాయాచిత్రాలుగా ఉన్నట్లుగా స్పష్టంగా అర్థమవుతూ ఉంది. కాబట్టి ప్రియ హైందవ సోదరులారా, దేవుడు మనందరినీ ప్రేమిస్తూ ఉన్నాడు. అందుకే అపోస్తల కార్యం పదో అధ్యాయం ముప్పై ఆరో వచనంలో యేసుక్రీస్తు వారు అందరికీ ప్రభువు అని రాయబడింది. కాబట్టి దేవుడు నిన్ను కూడా ప్రేమిస్తున్నాడు. మన హైందవ గ్రంథాల్లో కూడా యేసుక్రీస్తు వారి యొక్క ఛాయాచిత్రాలు స్పష్టంగా ఉన్నాయి అనేది మీరందరూ గమనించాలి. ఎందుకంటే ఆయన ఆయన అన్యాయస్తుడు కాదండి. ప్రతి జాతిలో నుంచి ఆయన రక్షించుకుంటున్నాడని అనేక లేఖనాలు స్పష్టంగా ఉన్నాయి. కాబట్టి నా హైందవ సహోదరులందరూ ఈ విషయాలు గమనించాలని తెలియజేస్తా ఉన్నాను. అందరికీ ప్రైజ్ లార్డ్.